దాదాపుగా 2 గంటలైంది కెమెరా ముందు కూర్చొని, ఎందుకో కదలట్లేదు గొంతు, బయటకు వస్తలేవు మాటలు. ప్రతిరోజు ఏ వీడియో చేసినా కూడా చాలా తొందరగా అయిపోతూ ఉంటుంది, చాలా ఫాస్ట్గా ఇట్లా రోల్ నొక్కంగానే మనం టాపిక్ దాన్ని బట్టి చెప్పేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ వీడియో చేయాలి అని చెప్పేసి నేను దాదాపుగా 2 గంటలైంది కెమెరా ముందు కూర్చొని, ఎందుకో కదలట్లేదు గొంతు, బయటకు వస్తలేవు మాటలు. మా కెమెరామెన్ కూడా విసుగు చెంది అన్న ఇక నీతోటి కాత్తి అన్న వీడియో చేసుడు ఈరోజు అంటున్నాడు. చాలా కష్టంగా ఉంటుంది ఇలాంటి వీడియోలు చేయడం, కానీ చాలా అవసరం, అందుకోసమే చేస్తున్నాను. మనం అందరం మన కుటుంబం గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కంటాం కదా. వాళ్ళకి మంచి ఆస్తి ఇవ్వాలి, మంచి చదువు చెప్పించాలి అనుకుంటాం. కానీ వాళ్ళు బ్రతికే సమాజం ఎట్లా ఉందో ఒక్క క్షణమన్నా ఆలోచిస్తా ఉన్నామా?
జోక్ చెప్పనా? ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవో.
ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ట. ఆ ధర్మాన్ని సమాజము కోల్పోకూడదు.
నవయుగ ద్రౌపది అనే పేరు ఒకటి.
కుముద్బెన్ జోషి దగ్గరికి వెళ్ళాము. జై శ్రీరామ్ అని అనగానే కొంచెం చిన్న చూపు చూశారు.
గీత అంటే ఏంటి నాన్న అన్నాడంటే ఈ పాపం తల్లిదండ్రులు.
ఇప్పుడున్నటువంటి జనరేషన్కి, దీని పై జనరేషన్కి సనాతన ధర్మం నుంచి ఒక డీలింగ్ ఏర్పడింది.
తిరుపతి కావాలి, తిరుపతిలో లడ్డు కావాలి,
లడ్డుగా అక్కడ ఉన్న డబ్బులు కావాలి ఫస్ట్.
చేశారనుకోండి, ఇది ఇచ్చా అన్న, అది కూడా వాడు బాబుగాడు సొమ్ముల.
కరుణానిధి అనేవాడు వచ్చి రాముడు ఏ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకున్నాడు అంటాడు రామసేతువు కట్టడానికి.
అవును.
అరే వెధవా.
దాదాపుగా 2.5 సంవత్సరాల క్రితం reflection మొదలుపెట్టినప్పుడు నా ముందున్నది ఒకటే లక్ష్యం, మన మూలాలు, మన సనాతన ధర్మం, మన దేశ గౌరవం. శబ్దం లేని చోట కూడా శబ్దాన్ని వినిపించగలగాలి అని మనం వినిపించే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. యూత్ పార్లమెంట్స్ ద్వారా యువతలో దేశభక్తిని రగిలించడం, ఎవరూ గుర్తించినటువంటి క్షేత్రస్థాయి ధర్మ కార్యకర్తలను మనమే వెతికి తీసి అవార్డులు ఇచ్చాం, కాంక్లేవ్స్ నిర్వహించాం, సనాతన స్కూల్ ద్వారా ఆన్లైన్ విద్యని అతి త్వరలో ప్రవేశపెట్టబోతున్నాం. ఇదంతా ఎవరి కోసం? నా ఒక్కడి కోసమే అయితే ఇంత కష్టం అవసరమా? ఎన్నో బెదిరింపులు, యూట్యూబ్ నుంచి ఆర్థికమైనటువంటి ఆంక్షలు, స్ట్రైక్లు అవి ఇవి, యూట్యూబ్ నుంచి డబ్బులు రాకుండా కూడా ఆపేశారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎందుకు నిలబడినాం మనం? ఎందుకంటే రేపు నా పిల్లలు, మీ పిల్లలు మనల్ని ఒక ప్రశ్న అడుగుతారు, నానా మన ధర్మం మీద దాడులు జరుగుతుంటే, మన దేశం గురించి తప్పుడు ప్రచారం జరుగుతుంటే అప్పుడు మీరు ఏం చేస్తున్నారు అని. ఆ రోజు వాళ్ళ కళ్ళలోకి చూసి నేను మౌనంగా చూస్తూ కూర్చున్నాను అని చెప్పే ధైర్యం నాకు లేదు. అందుకే ఈ పోరాటం. చరిత్రలో ఒక మాట ఉన్నది, చెడ్డవాళ్ళు చేసే అల్లరి కంటే కూడా మంచి వాళ్ళు వహించే మౌనమే ఈ సమాజానికి ఎక్కువ హాని చేస్తుంది అని. ఈరోజు మన సనాతన ధర్మం కోసం, దేశం కోసం మనమందరం ఒక గొడుగు కిందికి రావాల్సిన సమయం ఆసన్నమైంది. మనం చేస్తున్న ఈ పనులు ఇంకా ఇంకా పెరగాలి. గ్రౌండ్ లెవెల్లో మనం చేయాల్సింది ఇంకా ఎంతో ఉన్నది. కానీ ఆర్థికమైన వనరులు లేక అడుగు ముందుకు పడతలేదు. నేను మిమ్మల్ని సహాయం అడగట్లేదు. మనం పుట్టిన గడ్డకి, మనం నమ్ముకున్న ధర్మానికి మనం చేయాల్సినటువంటి రుణం ఉన్నది కదా. నా వంతు నేను చేశాను, చేస్తున్నాను, చేస్తాను అని గర్వంగా చెప్పుకోవాలన్నా, లేక అవకాశం ఉన్నా నేను పట్టించుకోలేదు అని మౌనంగా ఉండిపోదామా అన్నది ఎవరి ఇష్టం వారిది. ఇప్పుడు ఈ ధర్మనిధి కేవలం నా ఒక్కడిది కాదు, ఇది మనందరి బాధ్యత. ఈ దీపం మారిపోకుండా చూడటం మనందరి కర్తవ్యం. ఆలోచించండి, మన ధర్మం కోసం మనం నిలబడకపోతే ఇంకెవరు నిలబడతారు? ఈరోజు ధర్మ వ్యతిరేక శక్తులకు, దేశ వ్యతిరేక శక్తులకు చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ కోసం నిలబడుతున్నారు, అండదండగా నిలబడుతున్నారు, ఏది కావాలంటే అది ఇస్తున్నారు. కానీ మనకి, మనం దేనికోసం పనిచేస్తున్నాం, మన కోసం ఎవరు నిలబడుతున్నారు? నిజంగా ఈరోజు చెప్తున్నాను కదా, reflection ఒకటితో మొదలై, ఒక్క ఛానల్తో మొదలై దాదాపుగా 9 ఛానల్స్లో మనం షార్ట్ ఫిల్మ్స్ తీస్తూ ఉన్నాం. కొన్ని ఛానల్స్లో సాంగ్స్ చేస్తున్నాం, మళ్ళీ తర్వాత డిబేట్స్ చేస్తున్నాం, ఇంకో ఛానల్లో డైలీ మార్నింగ్ న్యూస్ చదువుతున్నాం. అట్లా డిఫరెంట్ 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 సెగ్మెంట్స్లో మనం పనిచేస్తున్నాం. అండ్ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తున్నాం, హనుమాన్ చాలీసా పారాయణాలు చేపిస్తున్నాం, సుదర్శన యాగాలు చేస్తున్నాం, ఇంకా ఎన్నో చేయాల్సి ఉంది. At the same time Sanatana conclave పేరు మీద అవార్డ్స్ కూడా ఇచ్చాము. 2 సంవత్సరాలు నిర్విఘ్నంగా క్షాత్రం మనకు కాంక్లేవ్ చేసాం. మనకు ఎందుకు క్షాత్ర ధర్మం అవసరం అని అతిరథ మహారథులు వచ్చి మాట్లాడేది.
The Kshatram Conclave reminded us of the duty to protect Dharma with courage as taught by Lord Krishna.
ఈ పోరాటాలన్నీ కూడా ఈ ధర్మాన్ని రక్షించుకోవడానికి కుహానా సెక్యులరిజం ముసుగు లోపట ఈ రాజకీయాలు మన దేశం మీద, మన ధర్మం మీద దాడులు చేస్తున్నాయి.
ఎం సత్యనారాయణరావు గారని ఎండోమెంట్ మినిస్టర్ ఉండేవారు. దండగా మారి దేవాదాయ శాఖ లేకుంటే బాగుండు అని చెప్పినాడు ఆయన.
రాముడు సీతాదేవిని అడవులకు పంపించాడు లేదా అగ్నిప్రవేశం చేపించాడు, ఇటువంటి మాటలే వినపడతాయి, కనబడతాయి. కానీ ఎక్కడ రాముడు అతి భయంకరంగా ఒంటి చేత్తో యుద్ధం చేశాడ్రా నాయన అని చెప్పేసి ఎవరు మాకు చెప్పేవాళ్ళు చాలా తక్కువయ్యారు.
ఆయన జీవితం మొత్తం క్షాత్రమే కదా. పరాక్రమము, పౌరుషము, క్షాత్రము అనేది హిందూ సమాజము యొక్క వారసత్వపు హక్కు, వారసత్వపు సంపద.
Reflection explored the forgotten warrior ethos of Kshatra Dharma, and despite facing
ఈసారి మళ్ళీ కాంక్లేవ్ కూడా చేయాల్సింది ఉంది, సమయం కూడా దాటిపోయింది. కానీ మీకు తెలియంది కాదు, ఈరోజు మనం పని చేస్తే యూట్యూబ్ ద్వారా మనకి ఎంత వస్తుంది, దాని ద్వారా ఎన్ని చేయగలుగుతామని. నిజంగా ఈ 2.5 సంవత్సరాల్లో మనం 3 కాంక్లేవ్స్ చేయడం అనేది చాలా పెద్ద పని. కానీ ఆ అమ్మ అనుగ్రహంతో మనం కార్యక్రమం అనుకున్నప్పుడు పెన్ను పేపర్ తప్ప ఇంకేం ఉండలేదు. బట్ పెన్ను పేపర్ మీద పెట్టిన తర్వాత, కార్యక్రమం మొదలైన తర్వాత కార్యక్రమం ఆగకుండా చాలా అద్భుతంగా కొనసాగుతుంది, అవుతున్నాయి. ఈసారి కాంక్లేవ్, sanatana conclave 3.0 కూడా చేయాల్సింది ఉంది. నిజంగా చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇట్లా అడగడానికి, చాలా ఇబ్బందిగా ఉంటుంది, కానీ అవసరం. ఈ అవసరం నాది మాత్రమే కాదు అనుకుంటున్నాను. కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి, కింద మన account number and PhonePe number. దయచేసి మీరిచ్చే, చెప్తున్నాను కదా, మీరిచ్చే ప్రతి రూపాయికి నేను నిలబడి ఉంటాను. రూపాయికి నేను ఇచ్చే అవుట్పుట్ మీరు చూస్తున్నారు. ఇది నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ఇది నేను చేయాలనుకున్నటువంటి పనిలో తొలి మెట్టు మాత్రమే, తొలి మెట్టు ఎక్కే ప్రయత్నం మాత్రమే ఈ 2.5-3 సంవత్సరాలు. ఇంకా చేయాల్సింది చాలా ఉంది, మార్చాల్సింది ఎంతో ఉంది. మీరందరూ నిలబడాల్సినటువంటి అవసరం ఉంది అనేది నా భావన. మీకు ఆ భావన కలిగితే మన పట్ల. Jai Hind, మేరా bharat మహాన్.